రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులతో సమీక్షించుకొని నగర శాసనసభ్యులు, ప్రస్తుత పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సలహాలు సూచనల మేరకు ఈరోజు ఈ ఆలయాలన్నింటినీ కూడా పూర్తి చేయడానికి కొన్ని మొదలు పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తూ వచ్చాం. అనేక సంవత్సరాలుగా వేణుగోపాల స్వామి ఆలయం కానీ, అలాగే నవాపేటలో ఉన్నటువంటి శివాలయం కానీ, వీటన్నిటికీ నిధుల కొరత వల్ల ఆలయాలు జీర్ణోద్ధరణకి అవి మరి సంకల్పమున్నా చేయలేని పరిస్థితి. మరి ఇవాళ అందరం ఏకమై వీటన్నిటినీ పూర్వ వైభవానికి తీసుకురావాలి, నెల్లూరు నగరంలో ఒక ఆధ్యాత్మిక శోభని చేకూర్చే విధంగా తయారు చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి భక్తిభావం ఉండాలి అనేటువంటి ఆలోచనతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, ఆశీస్సుల మేరకు ఈరోజు పనులు మొదలుపెట్టాం. వాటిని ఇన్స్పెక్షన్ కొరకే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేయర్ గారు ఉన్నటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు కానీ, అలాగే ఆలయ చైర్మన్ శ్రీ మన చంద్రమౌళి రెడ్డి గారు, విజయ్ భాస్కర్ రెడ్డి గారు, రంగమయూర్ గారు, కేశవ్, అందరం కూడా కలిసి స్థానిక కార్పొరేటర్లు అందరం కలిసి వచ్చాం. పోయిన 3-4 మాసాల క్రితం అప్పుడు మంచి వర్షాలు, తుఫాను, ఎక్కడ పనులు ఆగిపోతాయో, ఎలా పనులు చేయాలనేటువంటిది కొంచెం భయపడుతూనే మొదలుపెట్టాం. శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు స్వయంగా అంత తుఫాన్లో కూడా రావడం, శంకుస్థాపన చేయడం, మంచి ముహూర్త బలం, త్వరగా పూర్తి చేస్తారు అని చెప్పి ఆయన ఆశీర్వదించి కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఎప్పటికప్పుడు మేము దీన్ని సమీక్షించుకుంటున్నాం. నా స్థాయిలో నేను, అలాగే మన సహచర మంత్రివర్యులు నారాయణ గారు కానీ, రూప్ కుమార్ యాదవ్ గారు కానీ ఎప్పటికప్పుడు దేవాదాయ శాఖ ఇంజనీర్లతో మాట్లాడుతూ ఈ పనులు వేగవంతం చేయాలనేటువంటి దానిలోనే పనిచేస్తూ వచ్చాం.